నమస్తే, welcome to iNews. Cricket god గా పిలుచుకునే సచిన్ టెండూల్కర్ తో సరి సమానంగా పేరు ప్రఖ్యాతులున్న మహేంద్ర సింగ్ ధోనికి అరుదైన ఘనతలు దక్కబోతున్నాయి. దేశంలో మరెవ్వరికీ సాధ్యం కాని విధంగా ధోని అతి త్వరలోనే అరుదైన అవార్డులు, రివార్డులు, రికార్డులు సొంతం చేసుకోబోతున్నారు. ఇక ఈ ఐపీఎల్ సీజనే ధోనికి చివరి సీజన్ అని బాధపడే ఫ్యాన్స్ కు ఖుషి చేసే కబురు కూడా వచ్చేసింది. ఇక అన్ని విషయాలు డీటెయిల్ గా తెలుసుకుందాం. Come on, watch the story.
43 ఏళ్ల మహేంద్ర సింగ్ ధోని 20 ఏళ్ల క్రితం అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టాడు. 2004లో భారత క్రికెట్ జట్టులో మొదటిసారి ఆడిన ధోని 2007లో భారత జట్టుకు కెప్టెన్ అయ్యారు. One day world cup, T20 world cup, champions ట్రోఫీలను అందించడం ద్వారా భారత్కు 3 ఐసీసీ ట్రోఫీలు అందించిన కెప్టెన్గా చరిత్ర సృష్టించాడు మహేంద్ర సింగ్ ధోని. 2019లో అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్ అయిన ఐపీఎల్లో తనకు ప్రీతిపాత్రమైన Chennai Super Kings ప్రాతినిధ్యం వహిస్తూనే ఉన్నారు. చెన్నైకి 5 సార్లు ఐపీఎల్ ట్రోఫీలు అందించాడు. 2024 ఐపీఎల్ సీజనే ధోనికి చివరి సీజన్ అని అంతా భావించారు. అందుకే ధోని స్థానంలో రుతురాజ్ గైక్వాడ్ను కెప్టెన్ చేశారని కూడా అభిప్రాయపడ్డాడు. అసలు మొత్తం సీజన్ ఆడడని, కొన్ని మ్యాచ్లు మాత్రమే ఆడతారని అనుకున్నారు. కానీ ధోని మొత్తం మ్యాచ్లు ఆడాడు. ఇంకా తనలో సత్తా తగ్గలేదని, ఇంకా తానే ఐపీఎల్ బెస్ట్ ఫినిషర్ అని నిరూపించుకున్నాడు. కీపింగ్లో కూడా డైవింగ్ క్యాచ్లు పట్టి ఫిట్నెస్ నిరూపించుకున్నాడు. తన కెరియర్ ఇంకా ముగియలేదు అని చాటి చెప్పాడు. 2025 ఐపీఎల్ కూడా ఆడతానని పరోక్షంగా సంకేతం ఇచ్చేశాడు. 2024లో Chennai Super Kings జట్టు సొంత స్టేడియం అయిన చేపాక్లో ధోని చివరి ఐపీఎల్ మ్యాచ్ ఆడేశాడు. ఒకవేళ ఈ సీజన్ చివరిది అయితే అదే స్టేడియంలో ఘనమైన వేడుకలు అందుకునేవాడు. కానీ ఆ మ్యాచ్ సాదా సీదాగా ముగిసింది. అది వేడుకల మ్యాచ్ లాగా సాగలేదు. దీంతో వచ్చే సీజన్లో కూడా ధోని ఆడడం ఖాయమైంది. ఇది నిజంగా ఫ్యాన్స్ కు గుడ్ న్యూసే. ధోని క్రికెట్ కు అందించిన సేవలకు గాను భారత ప్రభుత్వం ఇప్పటికే పద్మశ్రీ, పద్మభూషణ్ బిరుదులు ఇచ్చింది. దేశానికి 3 ప్రపంచ కప్లు అందించిన ధోనికి ఇంకా పెద్ద గౌరవం ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుందని సమాచారం. సచిన్ మాదిరిగానే ధోనికి కూడా భారతరత్న ప్రకటించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక ఆర్మీ కూడా లెఫ్టినెంట్ కల్నల్ హోదాను ధోనికి ఇచ్చింది. ఐపీఎల్లో రిటైర్ కాకముందు ధోనికి ప్రమోషన్ ఇవ్వాలని ఆర్మీ అధికారులు నిర్ణయించినట్లు సమాచారం. లెఫ్టినెంట్ జనరల్ హోదాను త్వరలోనే ధోనికి ఇస్తారని చెప్తున్నారు. ఇక ప్రస్తుతం Chennai Super Kings జట్టు సభ్యుడిగా ఉన్న ధోనికి ఆర్థికంగా కూడా కలిసి వచ్చే అవకాశాలు ఇవ్వాలని మేనేజ్మెంట్ నిర్ణయించిందట. సిఎస్కేకు ఇండియా సిమెంట్స్ యజమాని. రిటైర్ అయిన తర్వాత ధోనీని సిఎస్కే యాజమాన్యంలో భాగస్వామిని చేయాలని ఇండియన్ సిమెంట్స్ అధినేత శ్రీనివాసన్ ఇప్పటికే నిర్ణయించుకున్నారట. తమిళ ప్రజలు తలాగా పిలిచే ధోనీని శాశ్వతంగా చెన్నై జట్టు మెంటర్గా ఉంచాలని కూడా యాజమాన్యం భావిస్తుందట. మొత్తంగా తన ఐపీఎల్ కెరియర్ ముగిసే నాటికి అనేక అవార్డులు, రివార్డులు, రికార్డులు అందుకునేందుకు ధోని సిద్ధంగా ఉండాలిక.